ప్రపంచ కప్ టోర్నీలో టీమిండియా దూసుకుపోతుంది. ఇప్పటికే హ్యాట్రిక్ విజయాలతో సూపర్ ఎయిట్ రౌండ్లో టీమిండియా చోటు దక్కించుకుంది. ఆల్రౌండర్ hardik pandya కూడా ఫామ్లోకి వచ్చాడు. ముఖ్యంగా బౌలింగ్లో hardik pandya కీలక పాత్ర పోషిస్తున్నాడు. అయితే బ్యాటింగ్లో అతనికి అవకాశం రావడం లేదు. రాబోయే మ్యాచ్లలో పాండ్యాకు అవకాశం వస్తే తప్పకుండా ధనాధన్ బ్యాటింగ్ చేస్తాడని అభిమానులు ఆశిస్తున్నారు. ఓవరాల్గా hardik pandya టోర్నీలో బాగా సెటిల్ అయ్యేలా కనిపిస్తున్నాడు. ఈ టోర్నీకి ముందు hardik pandya ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నాడు. వన్డే ప్రపంచ కప్లో గాయం కారణంగా టోర్నీ నుంచి వెనుతిరగాల్సి వచ్చింది. ఆ తరువాత హార్దిక్ పాండ్యాను ముంబై ఇండియన్స్ ఎంపిక చేసి కెప్టెన్సీని అప్పగించింది. దీంతో ముంబై అభిమానులు, రోహిత్ ఫ్యాన్స్ నుంచి తీవ్ర విమర్శలు ఎదుర్కొన్నాడు పాండ్యా. దీనికి తోడు ఐపీఎల్ పోటీల్లో ముంబై ఇండియన్స్ ప్రదర్శన కూడా నిరాశపరిచింది. దీన్ని మర్చిపోతుండగానే hardik pandya వ్యక్తిగత జీవితంలో తీవ్ర తుఫాన్ చెలరేగింది. హార్దిక్ పాండ్యా, నటాషాల మధ్య విభేదాలు తలెత్తాయని, విడాకులు తీసుకోనున్నారన్న వార్తలు తీవ్ర కలకలం రేపాయి. అయితే పదిహేను రోజుల క్రితం నటాషా ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ చేయడంతో వివాదం సద్దుమణిగింది. దీని తర్వాత hardik pandya మొదటిసారిగా తన వ్యక్తిగత జీవితం గురించి బహిరంగ ప్రకటన చేశారు. టీ ట్వంటీ ప్రపంచ కప్ టోర్నీలో పాకిస్తాన్, భారత్లు హోరాహోరీగా తలపడ్డాయి. భారత్ కేవలం నూట పంతొమ్మిది పరుగులకే కుప్పకూలింది. కానీ పాక్ జట్టు నూట పదమూడు పరుగులు మాత్రమే చేయగలిగింది. దీంతో భారత్ ఆరు పరుగుల తేడాతో విజయం సాధించింది. ఈ ప్రదర్శన తర్వాత ఆస్ట్రేలియా మాజీ cricketer, Delhi Capitals coach Ricky Ponting భారత ఆటగాళ్లను ప్రశంసించారు. ఢిల్లీ క్యాపిటల్స్లో ఆడుతున్న అక్షర్ పటేల్, రిషబ్ పంత్, కుల్దీప్ యాదవ్లను కలిశారు. ఆ తర్వాత హార్దిక్ పాండ్యాతో వన్ టు వన్ అంటూ ఆయన ముచ్చటించారు. రిక్కీ, అంతా ఎలా జరుగుతోంది, మీ కుటుంబం ఎలా ఉంది అంటూ పాండ్యా వేసిన ప్రశ్నకి వాళ్ళంతా కూల్గానే ఉన్నారు అంటూ సమాధానమిస్తూ మీరెలా ఉన్నారు అని రిక్కీ వేసిన ప్రశ్నకి అంతా బాగానే ఉంది అంటూ hardik pandya సమాధానమిచ్చాడు. ఆల్ స్వీట్పై సంభాషణను బట్టి హార్దిక్ నటాషాల మధ్య అంతా బాగానే ఉందని స్పష్టమవుతుంది. ఈ వీడియోను ఐసీసీ యూట్యూబ్లో a day in life of Ricky Ponting పేరుతో షేర్ చేసింది.